Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను ఒక టెన్ డేస్కి ఉండే టమాటా పచ్చడి ప్రిపేర్ చేశాను. ఈ టమాటా పచ్చడి అయితే రైస్లోకి కానీ మనం ఇడ్లీ దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మనకి టైం సరిపోనప్పుడు ఇట్లా టమాటా పచ్చడి వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది టమాటా పచ్చడి. టమాటా పచ్చడి కోసం ముందుగా ఒక ఐదు టమాటాలని, పెద్ద సైజు టమాటాలని ఒక ఐదు తీసుకొని శుభ్రంగా కడిగి క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకోవాలి. తడంతా పోయేలాగా తుడుచుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని దీనిలోకి ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక మూడు స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్నాక వీటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మాడకుండా వేయించుకోవాలి. వీటిని మాడితే మళ్ళీ టేస్ట్ తేడా వచ్చేస్తుంది, అందుకని మాడకుండా వేయించాలి. ఇలా వీటిని బాగా వేగిపోయిన తర్వాత ఇవి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని వేరే ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. అదే ప్యాన్ని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలన్నిటినీ ఇట్లా నీట్గా పెట్టేసుకోవాలి ప్యాన్లోకి. వన్ బై వన్ అన్నీ మొత్తం అన్నీ ఇట్లా నీట్గా పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా పెట్టుకొని కొంచెం టమాటాలు వేగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. టమాటాలు వేగడానికి ఆయిల్ వేసుకొని అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువే వేసుకోవాలి చింతపండు. వేసుకొని వీ రెండింటిని బాగా మగ్గనివ్వాలి ఆయిల్లో. ఆయిల్లో ఇట్లా బాగా మగ్గితే టమాటాలు సాఫ్ట్గా అయిపోతాయి, చాలా బాగుంటాయి కూడా. ఎక్కడా నీరు లేకుండా బాగా సాఫ్ట్గా అయిపోతాయి టమాటాలు చింతపండు. ఇట్లా ఈ రెండింటిని బాగా ఇట్లా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. నేనైతే రాళ్ళు ఉప్పు వేసాను, ఒక రెండు స్పూన్ల వరకు వేసాను నేను ఈ ఉప్పునైతే. ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. నాకైతే ఈ సాల్ట్ అయితే సరిపోయింది. ఇట్లా టమాటాలు బాగా మగ్గనివ్వాలి మూత పెట్టి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా ఇట్లా కలిపేసుకోవాలి.
చూసారు కదా, టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటాలను కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మెంతులు, జీలకర్ర, ఆవాల్ని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి వేసుకొని. అలాగే గ్రైండ్ అయిపోయిన తర్వాత చింతపండు, టమాటా ముక్కలను కూడా వేసుకొని ఇట్లా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా బాగా గ్రైండ్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దానిలోకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్లో కొంచెం మెంతులు వేసుకొని ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వేసుకున్నాక అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా ఆయిల్లో ఇట్లాగా ఫ్రై చేసుకోవాలి తాలింపు కోసం. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్రను కూడా బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలని ఇట్లా పైన పొట్టు తీసుకొని ఇట్లా సన్నగా కట్ చేసుకొని వీటిని కూడా ఆయిల్లో వేయించాలి. మనం నిలవ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటే కనుక ఈ వెల్లుల్లిపాయలని అట్లానే వేసేస్తాము. కాకపోతే ఒక టెన్ డేస్కే కాబట్టి కొంచెం ఆయిల్లో ఇట్లా వేయించితే కొంచెం సాఫ్ట్గా అవుతాయి వెల్లుల్లిపాయలు, తినడానికి బాగుంటాయి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ను కూడా వేసుకోవాలి. మెంతులు, ఆవాలు, జీలకర్ర పౌడర్ను కూడా వేసేసుకోవాలి ఆయిల్లో. ఈ తాలింపు అంతా మనం మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇట్లా ఆయిల్లో బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఒక నాలుగు స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకోవాలి. కారం ఇట్లా ఆయిల్లో వేయంగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే కారం వేయంగానే మాడిపోతుంటుంది ఆయిలు. అందుకని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇట్లాగా ఆ వేడికి ఇట్లా మొత్తం అంతా ఇట్లా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసిపోయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు టమాటా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఈ చింతపండు టమాటా పేస్ట్ కూడా ఇట్లాగా ఆయిల్లో బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇంతే, ఇట్లా సింపుల్గా ఇట్లా చేసుకోండి. టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. పది రోజుల కంటే ఎక్కువే నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. దీన్ని ఒక బాటిల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది పచ్చడి. కొంచెం ఆయిల్ అయితే నేను ఇంకొంచెం వేసాను, ఆయిల్ సరిపోలేదు నాకు. ఇట్లా పచ్చడి ములిగేలాగా వేసుకోవాలి ఆయిల్ని.
ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి, బూజు రాకుండా ఉంటుంది ఇట్లా వేసుకుంటే. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మనకి వెంటనే తింటే ఏం రుచి తెలియదు, ఒక రెండు గంటల తర్వాత తింటే దాని టేస్ట్ ఏంటనేది తెలుస్తుంది. Thank you.